హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు బాగుండాలని దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఈరోజు ఇల్లందు పట్టణానికి వచ్చానండి. నేను ఇల్లందు పట్టణంలో జావ బండి దగ్గరికి వచ్చానండి. జేకే కాలనీ, ఇల్లందు పట్టణంలో జేకే కాలనీ సింగరేణి గ్రౌండ్ దగ్గరికి వచ్చానండి. ఈ జావ బండి దగ్గర జొన్న జావ, రాగి జావ, జొన్న చపాతి, రాగి చపాతి చాలా ఫేమస్ అంటే చాలా ఫేమస్ అండి. ఇల్లందు పట్టణానికే ఫేమస్ ఈ జొన్న జావ, రాగి జావ, జొన్న చపాతి, రాగి చపాతి చాలా టేస్టీగా ఉంటుందండి. అసలు ఎంత టేస్ట్ అంటే అంత టేస్ట్గా ఉంటుందండి. ఇక్కడ జొన్న చపాతీకి టమాటా చట్నీ, ఆలూ కర్రీ, వంకాయ, టమాటా మూడు కలిపి వండుతారండి. ఆ కర్రీ చాలా బాగుంటుందండి. జొన్న చపాతీలో చాలా బాగుంటుంది. రాగి చపాతీకి మాత్రం టమాటా చట్నీతో సూపర్ టేస్ట్ అండి. అయితే ఇక్కడ విషయం ఏంటంటే అండి, పొద్దుటే వాకింగ్కి వచ్చేవాళ్ళు, సాయంత్రం వాకింగ్కి వచ్చేవాళ్ళు ఖచ్చితంగా ఈ రెండు తింటారు, తాగుతారండి. మనకు షుగర్ కంట్రోల్ అవుతుంది వీటి వల్ల అని చెప్పేసి కంపల్సరీ జొన్న చపాతీ, రాగి చపాతీ, జొన్న జావా, రాగి జావా రెండు తింటారు, రెండు తాగుతారండి. మనకు డాక్టర్లు ఏం చెప్తున్నారండి? జొన్న జావా, రాగి జావలు, చపాతీలు అలాంటివి తినండి, ఫుడ్ కంట్రోల్ చేసుకోండి, మసాలా ఫుడ్ తినమాకండి, డైట్ చేయండి షుగర్ పేషెంట్లు అని చెప్తున్నారండి. కాబట్టి మనకి ఇదంతా కంట్రోల్లో ఉండాలి, షుగరు బీపీ అన్నీ కంట్రోల్లో ఉండాలి, మన హెల్త్ బాగుండాలి అని అంటే మనం ఇలాంటి చిరుధాన్యాల ఫుడ్డే తీసుకోవాలండి, ఇలాంటివే తాగాలండి, తినాలండి, అప్పుడే ఆరోగ్యంగా ఉంటాం.